అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ జయమ్మ సెటిల్మెంట్, రచన వాణిశ్రీ గారు. మరి కథలోకి వెళ్దామా? స్టాఫ్ రూమ్లో దిగులుగా కూర్చునుంది నందిత. ఆమె ఎదురుగా టేబుల్ మీద లంచ్ బాక్స్ ఉంది. అది ఓపెన్ చేసి లేదు. నందిత, లంచ్ చేయటం మొదలెట్లేదే అంటూ వచ్చి ఆమె పక్కన కూర్చుంది తేజస్వి. తేజస్వి ఆ కార్పొరేట్ కాలేజీలో సీనియర్ లెక్చరర్, నందిత ట్యూ ట్యూటర్. తినబుద్ధి కావటం లేదు, హీనస్వరంతో చెప్పింది నందిత. నీ మూడు బాగున్నట్లేదు, ఏమైంది నీకు అనునయంగా అడిగింది తేజస్వి. నిజమే, నా మూడు బాగాలేదు. ఎందుకంటే మేనేజర్ నన్ను దెయ్యంలా పట్టుకున్నాడు. అతన్ని ఎలా డీల్ చేయాలో తెలియటం లేదు. లంచం అడిగినా బాగుండేది, వాడి మొహాన కొట్టేదాన్ని. నా మీద కన్నేశాడు, అసభ్యంగా మాట్లాడుతున్నాడు. అతను చెప్పే మాటలు వింటూ ఉంటే కంపరంగా ఉంది. నీకు ఇరవై ఎనిమిదేళ్ళు ముదిరిపోతున్నావు, ఇంకేం పెళ్ళవుతుంది? నాతో సెటిల్ అయిపో, ప్రమోషన్ మీద ప్రమోషన్ ఇప్పిస్తాను. ఫ్యూచర్లో నువ్వే ఈ కాలేజీ ప్రిన్సిపాల్. ఇక నువ్వు సిటీ బస్సుల్లో తిరిగే పనే లేదు, కారు అరేంజ్ చేస్తాను అంటున్నాడు. పగలంతా పిల్లలతో వాగి వాగి అలసిపోతూ ఉంటే వీడి వేధింపులు ఒకటి, చస్తున్నాను వచ్చే దుఃఖం ఆపుకుంటూ చెప్పింది నందిత. చైర్మన్కి కంప్లైంట్ చేద్దామా అంది తేజస్వి. ఏం లాభం లేదు, అతనికి వాళ్ళ బంధువులు మన మీదే ఎదురు దాడి చేస్తాడు. నాకైతే ఈ జాబ్ మానేద్దాం అనిపిస్తోంది. ఎక్కడికైనా పారిపోదామా, సూసైడ్ చేసుకుందామా అనే ఆలోచనలు వస్తున్నాయి. విరక్తి పుడుతోంది. ఎందుకీ పాడు బతుకు? బుడమేరు పొంగి ఆమె కళ్ళల్లోంచి ప్రవహిస్తోంది. నందిత, కూల్ కూల్, నువ్వెక్కడ చేరినా ఇటువంటి వేధింపులు తప్పవు. ఇక్కడ మంచి ప్యాకేజీ, ప్రమోషన్ వస్తే శాలరీ పెరుగుతుంది. రిజైన్ చేద్దాం, సూసైడ్ చేసుకుందాం అని ఆలోచించడం పిరికితనం అంటూ తేజస్వి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది. తేజస్వి సీనియర్, తన స్వేచ్ఛను ఆత్మగౌరవాన్ని కాలరాయబోయిన వాళ్ళందరినో చూసి రాటు తేలింది. కానీ నందిత అలా కాదు. నాకు ఇరవై ఎనిమిది కాకపోతే ముప్పై ఎనిమిది, వాడికి ఎందుకు నా పెళ్లి సంగతి? పెళ్లి కాకపోతే వీడికి కీపుగా పడుండాలా? నందిత కన్నీళ్లు తేజస్వి ఛాతీ చేతి మీద రాలిపడ్డాయి. ఆమెను చూస్తూ ఉంటే డిప్రెషన్లోకి జారిపోతుందేమో అని భయం వేసింది తేజస్వికి. నందిత, అసలు ఒకటి చెప్పు, నువ్వు చక్కగా ఉంటావు, చదువుకున్నావు, జాబ్ ఉంది, మరి పెళ్ళెందుకు లేట్ చేస్తున్నావు? సరైన సంబంధాలు రావట్లేదా అడిగింది తేజస్వి. పెళ్లి ఖర్చులు ప్రాబ్లం, ఎంత జాబ్ చేస్తున్నా కట్నాలు ఇవ్వాలి, గ్రాండ్గా పెళ్లి చేయాలి. నాకు ఫాదర్ లేరు, అమ్మ రిటైర్ అయింది.
జాబ్ చేస్తున్నప్పుడు ఆమె అంటే పడని వాళ్ళు అవినీతి కేసులో ఇరికించారు. అది తేలితే గానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావు. ఆ డబ్బు రావాలి, నా పెళ్లి చేయాలి. నందిత కళ్ళల్లో నీళ్లు ఆగటం లేదు. కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటోంది. నువ్వు సమస్యలన్నీ కలిపి చూడకు. నీ పెళ్లి సమస్య వేరు, జాబ్లో ప్రాబ్లం వేరు. రెండు విడివిడిగా డీల్ చేయాలి. లైఫ్ ఇలాగే ఉంటుంది. అంతా బాగా జరిగిపోతుందని అనుకున్నంతలో ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఓకే, నువ్వు వర్రీ అవ్వకు. జయమ్మ ఆంటీతో మాట్లాడదాం. ఈ మ్యాటర్ ఆమె సెటిల్ చేస్తుంది. తేజస్వి నందిత మనోవేదనను అర్థం చేసుకుంది. తనకు చేతనైన మాట సాయం చేయాలని నిర్ణయించుకుంది. జయమ్మంటే ఎవరు? అడిగింది నందిత. కార్పొరేటర్, చాలా పవర్ఫుల్, మాకు బంధువు, తేలివిగా సె సెటిల్మెంట్ చేస్తుంది. సెటిల్మెంట్ కోసమని పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్తే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అవుతుందేమో, రిస్క్ ఏమో, పోలీస్ కేసులైతే లేనిపోని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలేమో. నందితకి లోపలెక్కడో భయం కలిగింది. భయపడకు, పోలీస్ కేసులు అవి ఏమీ ఉండవు. ఎంతో కొంత రిస్క్ తీసుకోకపోతే ప్రాబ్లం సాల్వ్ కాదు నందిత. షాక్ ట్రీట్మెంట్ ఇవ్వకపోతే కొందరు దారికి రారు. ఇప్పటి వరకు జరిగింది వేరు, నువ్వు ఒంటరి దానివి. ఇక నుంచి నీకు నేనున్నాను, నీకు ఒక అక్కలాగా సపోర్ట్ చేస్తానంటూ ధైర్యం చెప్పింది తేజస్వి. తేజస్వి మాటలు ఆమెలో ఉత్సాహాన్ని నింపాయి. ఎంతో సెక్యూర్డ్గా అనిపించింది. ఇప్పుడు ఆమె కేవలం కొలీగ్లా కాకుండా ఎంతో ఆత్మీయురాల్లా కనిపిస్తోంది. ఇక ఆ రోజు ఆదివారం కళ్యాణ చక్రవర్తి ఇంటి ముందు కారు దిగింది జయమ్మ. కళ్యాణ చక్రవర్తి, అతని తల్లిదండ్రులు, భార్యా పిల్లలు ఆమెను ఆశ్చర్యంగా చూస్తున్నారు. జయమ్మ ఆ ప్రాంతంలో చాలా పాపులర్. చెయ్యెత్తు మనిషి, ఎత్తుకు తగిన లావుతో పట్టుచీర కట్టుకుని సాక్షాత్తు గుళ్ళోంచి నడిచొచ్చిన అమ్మోరులా ఉంది. ఒంటి నిండా నగలు, నెత్తి మీద కిరీటం ఒకటే తక్కువ. కళ్యాణ చక్రవర్తి తండ్రి నాగవర్ధన్ రావుతో నేరుగా విషయంలోకి దిగింది. అతని చేతికి నందిత ఫోటో అందించింది. ఈ ఫోటోలోని అమ్మాయి నందిత, ఎంఎస్సి, మీ అబ్బాయి మేనేజర్గా చేస్తున్న కాలేజీలో ట్యూటర్. ప్రమోషన్ వస్తే లెక్చరర్ అవుతుంది, జీతం పెరుగుతుంది. ఈమె తల్లి అనసూయ ఇరిగేషన్ శాఖలో సీనియర్ అసిస్టెంట్, రిటైర్ అయింది. పాపం ఏవో కేసులు సెటిల్ కాకపోవడంతో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇంకా రాలేదు. జయమ్మ మాటలకు అడ్డొస్తూ, మేడం, ఈ అమ్మాయి గురించి నాకెందుకు చెప్తున్నారు? ఆశ్చర్యంతో ప్రశ్నించాడు నాగవర్ధన్ రావు. విషయం ఏమిటంటే నందితను మీ కళ్యాణ చక్రవర్తి ప్రేమిస్తున్నాడు, పెళ్లి చేయాలి కదా, వ్యంగ్య ధోరణిలో అంది జయమ్మ. అంతే, ఆ ఇంట్లో భూకంపం పుట్టింది. పెద్ద షాక్ తిన్నట్టయ్యాడు నాగవర్ధన్ రావు. మేడం, ఏం చెప్తున్నారు మీరు? మా వాడికి పెళ్ళై పదేళ్ళయింది, ఇద్దరు పిల్లలున్నారు. వాడు నందితను ప్రేమించడం ఏమిటి? కలవరపడుతూ చెప్పాడు. మీ వాడికి పెళ్ళయిందని, అతనికి నలభై ఏళ్ళు దాటాయని మాకు కూడా తెలుసు. కానీ ఏం చేద్దాం, అతను ఇప్పుడు నందితను ప్రేమిస్తున్నాడు. ఆమె పెళ్ళికి ఓకే, అయితే ముందు మీ వాడు భార్యకు విడాకులు ఇవ్వాలి. అదొక్కటే మా కండిషన్. ఎందుకంటే భార్య బతికుండగా డైవర్స్ ఇవ్వకుండా పెళ్లి చేసుకోవటం నేరం.
నాగవర్ధన్ రావు కొడుకు వైపు అయోమయంగా చూస్తున్నాడు. కళ్యాణ్ చక్రవర్తి భార్య కావేరీకి ఏకకాలంలో కోపం, దుఃఖం కలిగాయి. విసురుగా బెడ్రూంలోకి వెళ్ళి దడాలను తలుపేసుకుంది. ఏమిటి మేడం మీరు చెప్తున్నది? వీడు నందితను ప్రేమించడం ఏమిటి? ఏం పోయే కాలం వచ్చింది? లక్షణంగా ఇంట్లో భార్య ఉంది, ఇద్దరు పిల్లలు పుట్టాక ఈ పెడబుద్ధులేమిటి అంది కళ్యాణ్ చక్రవర్తి తల్లి పద్మావతి. ఏరా మేడం చెప్తుందంతా నిజమేనా? ఈ వయసులో నీకు ప్రేమలేమిట్రా? కాలేజీ చైర్మన్ నరసింహారావు మన బంధువు, బాధ్యతగా ఉంటావని నిన్ను మేనేజర్ని చేస్తే ఆడపిల్లల్ని వేధిస్తావు. ఇదంతా ఆయన తెలిస్తే ఏమైనా ఉందా? పరువు గంగలో కలుస్తుంది ఆక్రోశించాడు నాగవర్ధన్ రావు. కళ్యాణ్ చక్రవర్తి మొహం కత్తి వేటుకు నెత్తురు చుక్కలేనట్టుగా తెల్లగా పాలిపోయింది. ముఖానికి పట్టిన చెమటలు తుడుచుకుంటున్నాడు. సార్ కోప్పడకండి, పాపం మీ వాడికి ప్రేమించి పెళ్లి చేసుకోవాలనే కోరిక పుట్టుండొచ్చు. మీరేమో అరేంజ్డ్ మ్యారేజ్ చేశారు. కాపురం చేసి పిల్లల్ని కన్నాడు. కానీ పెళ్ళాం మీద ప్రేమ ఎందుకుంటుంది? ప్రేమరాహిత్యంతో బాధపడుతూ ఇప్పుడు నందితను ప్రేమిస్తున్నాడు నాటకీయంగా చెప్పింది జయమ్మ. నాన్న అది అనేదో చెప్పబోయాడు కళ్యాణ్ చక్రవర్తి. రెచ్చిపోయాడు నాగవర్ధన్ రావు. నా కడుపున చెడబుట్టావని తిట్లదండకం మొదలెట్టాడు. ఆవేశపడకండి సార్, మీరు కొడుక్కి కళ్యాణ చక్రవర్తి అని పేరు పెట్టినందుకైనా ఈ పాటికే మూడు నాలుగు పెళ్ళిళ్ళు చేసి ఉండాల్సింది. ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. ముందు మీ కోడలకు విడాకులు ఇప్పించి పుట్టింటికి పంపేయండి. నందితతో పెళ్లి చేయండి. మీ కొడుకు కోరిక తీర్చడం మీ కర్తవ్యం. జయమ్మ మాటలతో తోటాలు పేలుస్తోంది. ప్లీజ్ మేడం, ఇక ఆపండి, ఈ గొడవ మాకు తెలియదు, మీరు చెప్తుంటేనే వింటున్నాం అన్నాడు నాగవర్ధన్ రావు. నేను చెప్తుంటే మీ వాడి వికృత చేష్టలు తెలుస్తున్నాయి మీకు. మీ వాడి వల్ల పాపం నందిత ఎంత మనోవేదన గురైందో అర్థమవుతోందా? సున్నిత మనసు గల ఆడపిల్ల ఆత్మహత్య చేసుకుంటే మీ గతేమయ్యేది? జైలు పాలయ్యేవారు. అటువంటి దుర్మార్గుణ్ణి ఏం చేయాలంటారు? అప్పటి వరకు సాఫ్ట్గా వ్యంగ్య ధోరణిలో మాట్లాడిన జయమ్మ స్వరం తీవ్ర రూపం దాల్చింది. సారీ మేడం, మావాడు బుద్ధి తక్కువై ఆమెను వేధించాడు, అందుకు నేను క్షమాపణలు వేడుకుంటున్నాను అన్నాడు నాగవర్ధన్ రావు. చెంప మీద కొట్టి సారీ అంటే సరిపోతుందండి మేడం? మావాడి తప్పే, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? ఒట్టేసి చెప్తున్నా, నేనున్నా. నందితను వేధించినందుకు క్షమాపణలు చెప్తున్నానని, ఇక ముందు ఆమె జోలికి రానని, ఆమె ప్రమోషన్కు అడ్డుపడనని స్టాంపు పేపర్ మీద రాసి సంతకం పెట్టమనండి. జయమ్మ డిక్టేట్ చేసింది. నాగవర్ధన్ రావు స్టాంపు పేపర్ మీద జయమ్మ చెప్పినట్టు రాయించి సంతకం పెట్టించాడు కొడుకుతో. జయమ్మ సాక్షి సంతకం చేసి ఆ పేపర్ తీసుకుంది. మిస్టర్ కళ్యాణ్ చక్రవర్తి, నీ భార్య పిల్లల మొహం చూసి మీ నాన్నగారు బ్యాంకు మేనేజర్గా సొసైటీలో మంచి హోదాలో ఉన్నందున మీ పరువు పోకుండా ఇటువంటి సెటిల్మెంట్ చేశాను. లేకపోతే మా పద్ధతి వేరేగా ఉండేది. నీ కాలో చెయ్యో పోయి వికలాంగుడు అయ్యేవాడివి.
ఒంటరి ఆడపిల్లంటే అంత లోకువా నీకు? అధికార మదమా? నందిత ఒంటరి అని ఎవరూ లేరని అనుకోకు, మేమున్నాం. ఆమె మీద ఈగ వాలినా జయమ్మంటే ఏంటో తెలుసుకుంటావు, కోపంతో వార్నింగ్ ఇచ్చింది. మామూలుగానే ఆమె గొంతు కంచులా కంగుమంటోంది. ఇక కోపంతో వచ్చే మాటలు లౌడ్ స్పీకర్లోంచి వస్తున్నట్టు రీసౌండ్ ఇస్తున్నాయి. నాగవర్ధన్ రావు కొడుకు మెడ పట్టుకుని జయమ్మ కాళ్ల మీద పడేశాడు. మేడం తప్పైంది, క్షమించండి, కాళ్ళు ముక్కుతూ అన్నాడు కళ్యాణ్ చక్రవర్తి. మళ్ళీ ఎప్పుడైనా ఏ ఆడపిల్లపైన వెధవేషాలు వేసావో తర్జని చూపుతూ బయటికి నడిచింది జయమ్మ. అదండి కథ. మరి ఈ కథ ఇంతటితో సమాప్తం. మీకు నచ్చిందని భావిస్తున్నాను. Thank you.